విపత్తులు సంభవించి బాధితులు సర్వం కోల్పోతే సాంత్వన కలిగించేది వారికి అందే సాయమే. రాష్ట్రంలో వరదలకు ఆప్తులను, ఆస్తులను, పంటలను కోల్పోయిన వారికి ప్రభుత్వం వివిధ రూపాల్లో సాయం అందిస్తుండగా ప్రముఖులు సైతం మేమున్నామంటూ ముందుకు వస్తున్నారు. ఆహారం రూపంలో కొందరు, నగదు రూపంలో మరికొందరు చేయూత అందిస్తున్నారు. అయితే ఎంతమంది సాయం అందిస్తున్నా వరద బాధితుల వెతలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. మరింత మంది ఆపన్నహస్తం అందిస్తేనే వారికి ఊరట కలిగే పరిస్థితులు నెలకొన్నాయి.
రాష్ట్ర చరిత్రలో చీకటి అధ్యాయాల్లో ఒకటి ఆగస్టు 31 రాత్రి 3 ఉమ్మడి జిల్లాలు సహా పలు ప్రాంతాల్లో వరద సృష్టించిన విలయం. వరదల తీవ్రత పెరిగిన సమాచారం అందగానే రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. 1వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. వరద ప్రాంతాల్లో తక్షణమే సహాయ చర్యలను ముమ్మరం చేయాలని ఆదేశించారు. అధికారులు సెలవులు పెట్టవద్దని, పెట్టిన వారు వాటిని రద్దు చేసుకుని పనుల్లో నిమగ్నం కావాలని సూచించారు. అత్యవసర విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో నిరంతరం పరిస్థితిని సమీక్షించి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపాలని ఆదేశించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, విద్యుత్, మున్సిపల్, పంచాయతీరాజ్, ఇరిగేషన్ అధికారులు నిరంతరం క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు స్థానికంగా ఉంటూ సహాయ కార్యక్రమాలు చేపట్టాలని హితవు పలికారు.
అంటే ఒకసారి ఎక్కువగా వర్షపాతం నమోదవడం వల్ల అక్కడ నీరు నిల్వకుండా ఉండడం, ఈ రన్ ఆఫ్ పెరగడం, దీనివల్ల ఏంటంటే ఫ్లడ్ ఇనండేషన్ జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి ఒకేసారి లాంగ్ బ్రేక్ వస్తూ ఉండడం వల్ల కొన్ని ప్రదేశాల్లో కావాల్సిన దానికంటే తక్కువ వర్షపాతం నమోదవడం, సరైన వర్షపాతం నమోదవకపోవడం వల్ల కూడా ఏమవుతుందంటే ఈ కరువు ప్రాంతాలుగా కూడా ఏర్పడుతుంటాయి. ఈ క్లైమేట్ చేంజ్లోని ఈ రెండు అనేవి కౌంటర్ పార్ట్గా అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఒక ఎల్నినో ప్రభావము, లానినో ప్రభావం కంటే ముఖ్యంగా ఉండేది ఈ శీతోష్ణ స్థితిలో ఉండే వచ్చే మార్పుల వల్ల వచ్చే ప్రభావాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఆదివారం హైదరాబాద్ నుంచి వరద సహాయ చర్యలను సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమ, మంగళవారాల్లో క్షేత్రస్థాయి పర్యటనలు జరిపారు. వరదలకు తీవ్రంగా నష్టపోయిన ఖమ్మం జిల్లాలో ఆ జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులతో కలిసి పర్యటించారు. వరద బాధితులను పరామర్శించి వారిని ఓదార్చారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. బాధితులకు తక్షణ సహాయం కింద 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. వరదల్లో మరణించిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం, పంట నష్టానికి ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని తెలిపారు. వరదల్లో ఇళ్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలు సేకరించాలని రేవంత్ ఆదేశించారు. వరద బాధితులకు సత్వర సహాయం కోసం జిల్లా కలెక్టర్ల వద్ద 5 కోట్ల రూపాయల అత్యవసర నిధిని అందుబాటులో ఉంచుతున్నట్లు తెలిపారు. బాధితులకు భోజనం, నిత్యావసర వస్తువులు అందజేయాలని వరద ప్రభావిత జిల్లాల కలెక్టర్లను రేవంత్ ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో అధికార యంత్రాంగం సహాయ కార్యక్రమాలను ముమ్మరం చేసింది.
రెండోది, ఆరోగ్యపరమైన అంశాలకి సరైన మెడిసిన్స్, డయాగ్నోస్టిక్ సర్వీసెస్కి సపోర్ట్ చేయాలని. మూడోది, వాళ్ళకి సంబంధించిన ఫుడ్ కానీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్కి ఈ యొక్క మొబిలిటీ ఆఫ్ వెహికల్స్కి కొన్ని వెహికల్స్ అరేంజ్ చేయాలని చెప్పి అవసరం ఉన్నది అనేది నేను చెప్తున్నాను.
మంగళవారం కూడా ఖమ్మం జిల్లాలో వరద ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. వరదలతో సర్వం కోల్పోయిన సీతారాం తండా ప్రజలను పరామర్శించి ధైర్యం చెప్పారు. అదే రోజు మహబూబాబాద్ జిల్లాలోని వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి నష్టం వివరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. జిల్లా కలెక్టరేట్లో ఉన్నతాధికారులతో వరద నష్టాలపై సమీక్ష జరిపారు. వారం రోజుల పాటు వరద పునరావాస చర్యలను ముమ్మరంగా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రధానంగా పారిశుధ్యం, విద్యుత్ సరఫరా పునరుద్ధరణ, వైద్య శిబిరాల ఏర్పాటును యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని సూచించారు. వ్యాధులు, విష జ్వరాల నివారణకు వైద్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బాధితులను ఆదుకునే విషయంలో ఖర్చుకు వెనకాడేది లేదని సీఎం స్పష్టం చేశారు.
ఎక్కడెక్కడ స్థానిక పరిస్థితులు ప్రకృతి వినాశనమైందో, ఎక్కడైతే చెరువులు, కుంటలు, వాగులు ఆక్రమణకు గురై లేదా మేట వేయడము, వైశాల్యం తగ్గిపోవడం, అనేక విధాలుగా ఈ నీటి వనరులు భ్రష్టు పట్టిన పరిస్థితులలో కూడా ఈ పడ్డ వర్షము చాలా వేగంగా ప్రవహించి వరదలు వస్తున్న పరిస్థితి చూస్తున్నాం. అంటే ఈ స్థానిక పరిస్థితులను కూడా మనం ఇంకా లోతుగా పరిశీలించి పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. అది పట్టణాల్లోనే కాదు, పట్టణాల బయట, పట్టణాలకు ముందు కూడా మనకు ఈ వాగులు కానీ చెరువులు కానీ నాశనమైన పరిస్థితి చూస్తున్నాం.
వరద విలయంలో చిక్కిన రాష్ట్రానికి అవసరమైన సాయం అందిస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో వర్షాలు, వరదల పరిస్థితి, జరిగిన నష్టం గురించి అడిగి తెలుసుకున్నారు. పలు జిల్లాల్లో వాటిల్లిన నష్టాన్ని సీఎం వారి దృష్టికి తీసుకెళ్లారు. తక్షణ సాయంగా 2000 కోట్ల రూపాయలు అందజేయాలని కేంద్రాన్ని కోరినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. అటు రాష్ట్రానికి సహాయ సహకారాలు అందించడానికి పడవలు, ప్రాణాలు కాపాడే సరంజామాతో పాటు 7 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. సహాయ పునరావాస కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి 2 హెలికాప్టర్లను పంపినట్లు వెల్లడించింది.
సపోర్ట్ గవర్నమెంట్ పరంగా సరే ఓ 10,000 ఇస్తాం రైతులకు, నష్టపోయిన వాళ్ళకు, ఇట్లా రకరకాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఒక లెవెల్ వరకే గవర్నమెంట్కి సాధ్యము. కానీ ఇక్కడ ఇన్సూరెన్స్ మెకానిజం, అందులోనే ఇండెక్స్ బేస్డ్ ఇన్సూరెన్స్ అనేది క్లైమేట్ చేంజ్కి సంబంధించింది ఒక ఇన్సూరెన్స్. అంటే అతిగా ఇట్లా వర్షాలు పడ్డా, లేకపోతే టెంపరేచర్ అతిగా పెరిగినా, లేదా ఇంకా వేరే వేరే కారణాలతోటి ఏదైనా నష్టం అవుతుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా రైతులకు పైసలు రావాలి, వాళ్ళు అడుక్కునే అవసరం లేదు. అంటే జనరల్గా చాలామంది ఏంటంటే ప్రభుత్వాలకు వాళ్ళు తిరిగి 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 ఆఖరికి సాధించుకున్నాం అన్నట్టు అట్లా కాకుండా సిస్టమే వాళ్ళకు చూసేటట్టు ఉండాలి. అందులో మనకు ఆల్రెడీ రిమోట్ సెన్సింగ్ కాడికి మొదలు పెడితే ఈ GIS systems కానీ అన్నీ ఉన్నాయి మనకు. సో ఈ సిస్టమ్స్ని కూడా బలోపేతం చేస్తే సో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అప్పుడు ప్రజలకు మనం ఈవెన్ సహాయం ఎవరికి ఇవ్వాలి అనే దాంట్లో కూడా ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. అంటే సోషో ఎకనామిక్ కేటగిరీస్లో కూడా మనం నిజంగా ఏం లేని వాళ్ళని ఆదుకుంటే మంచి మాట.
రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వ సహాయ చర్యలు కొనసాగుతుండగానే పలువురు సినీ పారిశ్రామిక ప్రముఖులు, ఉద్యోగ సంఘాలు ఆర్థిక సాయం చేసేందుకు ముందుకొస్తున్నారు. తెలంగాణ ఉద్యోగ సంఘాలు తమ ఉద్యోగుల ఒకరోజు మూల వేతనం సుమారు 100 కోట్ల రూపాయలను ప్రభుత్వానికి విరాళంగా అందజేయనున్నట్లు ప్రకటించాయి. రెండు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయార్థం రామోజీ గ్రూపు తరపున 5 కోట్ల రూపాయల విరాళాన్ని అందిస్తున్నట్లు Ushodaya publications managing director CH Kiran ప్రకటించారు. ప్రజలు కూడా ఉదారంగా విరాళాలు ఇవ్వాలని పిలుపునిచ్చారు. సినీ నటుడు ప్రభాస్ తెలంగాణ సీఎం సహాయ నిధికి కోటి రూపాయలు అందజేస్తున్నట్లు తెలిపారు. సీనియర్ కథానాయకుడు చిరంజీవి, బాలకృష్ణ, ఎన్టీఆర్, అల్లు అర్జున్, అక్కినేని కుటుంబం, గ్రూప్ కంపెనీలు 50 లక్షల రూపాయల చొప్పున సాయాన్ని ప్రకటించాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ 20 లక్షల రూపాయల సాయాన్ని అందజేయనున్నట్టు తెలిపింది. మరికొందరు ప్రముఖులు, సంస్థలు కూడా వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకొచ్చాయి. యశోదా హాస్పిటల్స్ కోటి రూపాయల విరాళం ప్రకటించింది. రాజ్యసభ సభ్యుడు బండి పార్థసారథి రెడ్డి 1 కోటి రూపాయల విరాళం చెక్కును ఖమ్మం జిల్లా కలెక్టర్కు అందజేశారు. తమ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ఒక నెల వేతనాన్ని సాయంగా అందజేయనున్నట్టు భారాస ప్రకటించింది. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు తన వ్యక్తిగత పింఛన్ నుంచి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేయనున్నట్లు తెలిపారు. కుమారుడు హర్షవర్ధన్ నిర్వహిస్తున్న ముప్పవరపు ఫౌండేషన్ నుంచి 2.5 లక్షలు, కుమార్తె దీపా వెంకట్ నిర్వహిస్తున్న స్వర్ణ భారత్ ట్రస్ట్ నుంచి మరో 2.5 లక్షల రూపాయలు అందజేయనున్నట్లు వెల్లడించారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ 10 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. మరికొందరు ప్రముఖులు, ఆపన్నులు కూడా వరద బాధితులకు సాయం చేసేందుకు ముందుకొస్తున్నారు.
రాష్ట్రంలో వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వ పరంగా చేయూత, దాతల నిండు మనసుతో ఆర్థిక సాయం అందుతోంది. వారి దాతృత్వానికి చెయ్యెత్తి మొక్కాల్సిందే. అయితే ప్రకృతి అంతులేని విలయం సృష్టించిన నేపథ్యంలో మరింత మంది చేయి కలపాల్సిన అవసరం ఉంది. బాధిత ప్రాంతాల్లో అనేక చోట్ల రహదారులు దెబ్బతిన్నాయి. విద్యుత్ వ్యవస్థ స్తంభించింది. ఇళ్లు మొండి గోడలు, అడుగుల మేర బురద మేటలు వేసి దర్శనమిస్తున్నాయి. పచ్చని పంటలు ఉండాల్సిన పొలాలు ఎడారిని తలపిస్తూ ఇసుకతో నిండిపోయాయి. బాధితులు సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలారు. అందువల్ల ఇప్పటి వరకు పెద్ద మనసు చేసుకుని చేయూత అందించిన దాతలను స్ఫూర్తిగా తీసుకుని రాష్ట్రంలో అందరము తమ వంతు సాయానికి ముందుకొద్దాం. తోచినంత విరాళమిచ్చి నిండు మనసును చాటుకుందాం. అలా చెయ్యి చెయ్యి కలిపి బాధితుల కన్నీళ్లను తుడుద్దాం.